హాయ్ ఎవ్రీవన్, మీరు ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఈ వీడియో పూర్తిగా చూశాక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. Let's start the video.
వేసవి ఎండలు మండిపోతున్నాయి. రవి ఆ చిన్న పల్లెటూరికి తిరిగి వచ్చాడు. ఇరవై ఏళ్ల క్రితం వేసవి సెలవులు, పొలాల మధ్య ఆడుకోవడం, చెరువులో ఈత కొట్టడం, పండ్ల తోటల్లో దొంగచాటుగా తిరగడం, ఊరి చివరన ఉన్న పాత మర్రి చెట్టు కింద కబుర్లు చెప్పుకోవడం అన్నీ ఇన్నాళ్ల తర్వాత కూడా కళ్ల ముందు కదులాడుతున్నాయి. అందులోనూ ఆ రోజు మరుపురానిది. ఐదుగురు మిత్రులు కలిసి ఓ పెట్టెలో తమ కలల్ని, ఆశల్ని, రహస్యాల్ని దాచి మర్రి చెట్టు కింద పాతిపెట్టారు. ఇరవై ఏళ్ల తర్వాత మళ్ళీ కలుసుకుని దాన్ని తెరవాలని ఒక ఒప్పందం చేసుకున్నారు. అప్పట్లో ఆటగా అనిపించిన ఆ ఒప్పందం ఇప్పుడు నిజం కాబోతోంది. ఇరవై ఏళ్లు గడిచిపోయాయి. ఊరువాడ అంతా మారిపోయింది. పొలాలు అంతరించిపోయాయి. పెద్ద పెద్ద భవనాలు వెలిశాయి. కానీ ఆ మర్రి చెట్టు మాత్రం అలానే ఉంది. రవి ఆ చెట్టు నీడన కూర్చుని మిత్రుల కోసం ఎదురు చూస్తున్నాడు. ఒక్కరొక్కరుగా వచ్చారు. సునీత ఇప్పుడు ప్రముఖ శాస్త్రవేత్త, తన చిన్ననాటి పిరికితనం వదిలించుకుని ఆత్మవిశ్వాసంతో నిండి ఉంది. శ్రీను సాహసయాత్రికుడు, ఇప్పటికీ అప్పటికీ ఉల్లాసంతోనే ఉన్నాడు. అనిత కళాకారిణి, తన కళ్ళల్లో ఇంకా అదే చిన్నపిల్ల కళను మెరిపిస్తోంది. మధు ఆధ్యాత్మిక గురువు, ఇంకా అదే ప్రశాంతంగా తాత్వికంగా ఉన్నాడు. అందరూ కలిసిన ఆనందంలో గతం గురించి, వారి బాల్య స్మృతుల గురించి మాట్లాడుకున్నారు. చివరకు రవి ఆ పాత టైం క్యాప్సూల్ను తవ్వడానికి పారను తీసుకున్నాడు. మట్టిని తొలగించి పెట్టెను బయటకు తీశారు. దుమ్ముతో నిండిన పాత టిన్ పెట్టె. ఒకరినొకరు చూసుకుని నవ్వుకున్నారు. ఎంత అమాయకంగా ఉన్నామో అనిపించింది. పెట్టె తెరిచారు. లోపల వారి పాత లేఖలు, బొమ్మలు, చిన్న చిన్న వస్తువులు ఉన్నాయి. ప్రతి వస్తువు ఒక జ్ఞాపకాన్ని తిరిగి తెచ్చింది. అందరూ ఆనందంగా, కొన్నిసార్లు కన్నీళ్లతో ఆ జ్ఞాపకాలను తవ్వుకుంటున్నారు. అయితే ఒక వస్తువు మాత్రం అందరినీ ఆశ్చర్యపరిచింది. అదొక చిన్న మెరిసే లోహపు పరికరం. వారిలో ఎవరూ దాన్ని గుర్తుపట్టలేదు. అది వారిలో ఎవరూ పెట్టింది కాదు. సునీత ఆ పరికరాన్ని తన చేతిలోకి తీసుకుంది. అది భవిష్యత్తు నుండి వచ్చినట్లు అనిపించింది. దాని సాంకేతికతను వారు ఎన్నడూ చూడనిది. ఆమె దాన్ని పరిశీలించడం మొదలుపెట్టింది. అకస్మాత్తుగా ఆ పరికరం మెరుస్తూ ఓ హోలోగ్రామ్ను ప్రొజెక్ట్ చేసింది. అది వారి ఊరి భవిష్యత్తును చూపిస్తోంది. కానీ అది సుందరమైన భవిష్యత్తు కాదు. అదొక భయంకరమైన విపత్తు. ఊరంతా మంటల్లో కాలిపోతుంది. ప్రజలు భయంతో పరుగులు తీస్తున్నారు. ఆ దృశ్యం అందరినీ భయపెట్టింది. ఒక రహస్యం వారి ముందు ఉంది. దాన్ని వారు ఎలా విప్పాలి, వారి ఊరిని, ప్రజలను ఎలా కాపాడాలి అని అనుకున్నారు. సునీత ఆ పరికరం గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి తన ప్రయోగశాలకు తీసుకెళ్ళింది. శ్రీను ఆ విపత్తు గురించి మరిన్ని ఆధారాలు సేకరించడానికి పరిసర ప్రాంతాలను పరిశీలించడం ప్రారంభించాడు. అనిత ఆ హోలోగ్రామ్లోని చిహ్నాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించింది. మధు ధ్యానం చేస్తూ ఈ రహస్యం వెనుక ఉన్న ఆధ్యాత్మిక అర్థాన్ని అన్వేషించాడు. రోజులు గడిచాయి. సునీత ఆ పరికరం ఒక టైం బీకాన్ అని కనుగొంది. అది భవిష్యత్తులో జరిగే ఒక ఘటన గురించి హెచ్చరికను పంపింది. ఆ సంఘటన ఒక భారీ ఉల్క పతనం. ఆ ఉల్క వారి ఊరిపై పడబోతోంది.
శ్రీను పరిసర ప్రాంతాల్లో పురాతన గ్రంథాలను, శాసనాలను పరిశీలించాడు. అతను ఒక ఆసక్తికరమైన విషయం కనుగొన్నాడు. వారి ఊరికి సమీపంలో ఒక పురాతన ఆలయం ఉంది. ఆ ఆలయంలో ఒక శక్తివంతమైన క్రిస్టల్ ఉంది. ఆ క్రిస్టల్కు ఉల్కలను విక్షేపం చేసే శక్తి ఉందని పురాణాలు చెబుతున్నాయి. అనిత హోలోగ్రామ్లోని చిహ్నాలను అర్థం చేసుకుంది. అవి ఆలయానికి దారి చూపించే మ్యాప్ను సూచిస్తున్నాయి. మధు ధ్యానం ద్వారా క్రిస్టల్ను సక్రియం చేయడానికి ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని కనుగొన్నాడు. ఇప్పుడు వారికి ఒక ప్రణాళిక ఉంది. వారు ఆలయానికి వెళ్ళి క్రిస్టల్ను కనుగొని దానిని సక్రియం చేసి ఉల్కను విక్షేపం చేయాలి. కానీ సమయం వారికి వ్యతిరేకంగా ఉంది. ఉల్కపతనం కేవలం కొన్ని రోజుల దూరంలోనే ఉంది. ఐదుగురు మిత్రులు ఆలయం వైపు బయలుదేరారు. దారిలో ఎన్నో అడ్డంకులు ఎదురయ్యాయి. దట్టమైన అడవులు, ప్రమాదకరమైన జంతువులు, వారిని ఆపడానికి ప్రయత్నించే దుష్టశక్తులు. కానీ వారు వదులుకోలేదు. వారి స్నేహం, వారి ధైర్యం వారిని ముందుకు నడిపించాయి. చివరకు వారు ఆలయాన్ని చేరుకున్నారు. అది శిథిలావస్థలో ఉంది. కానీ ఇప్పటికీ దాని పురాతన వైభవాన్ని ప్రతిబింబిస్తోంది. లోపలికి ప్రవేశించి అనిత సూచించిన మ్యాప్ సహాయంతో వారు క్రిస్టల్ ఉన్న గదిని కనుగొన్నారు. అది ఒక పెద్ద మెరిసే క్రిస్టల్, మధ్యలో ఒక ప్రకాశవంతమైన కాంతితో మెరుస్తోంది. మధు మంత్రాన్ని జపించడం ప్రారంభించాడు. గది మొత్తం ఒక దివ్యమైన కాంతితో నిండిపోయింది. క్రిస్టల్ మరింత ప్రకాశవంతంగా మెరిసింది. వారు ఉల్కపతనం రోజు కోసం వేచి ఉన్నారు. ఆ రోజు వచ్చినప్పుడు వారంతా ఆందోళనతో ఆకాశం వైపు చూశారు. ఒక భారీ ఉల్క వారి వైపు దూసుకువస్తోంది. ప్రజలు భయంతో వణికిపోతున్నారు. కానీ అకస్మాత్తుగా ఆలయం నుండి ఒక శక్తివంతమైన కాంతికిరణం ఆకాశంలోకి దూసుకెళ్ళింది. అది ఉల్కను ఢీకొట్టింది. ఒక భారీ పేలుడు సంభవించింది. ఉల్క ముక్కలు ముక్కలుగా విడిపోయి దూరికి ఊరంగా ఊరికి దూరంగా పడిపోయాయి. ఊరి ప్రజలు ఆనందంతో, కృతజ్ఞతతో ఆలయం వైపు చూశారు. వారిని కాపాడిన వీరులకు వందనాలు తెలిపారు. ఐదుగురు మిత్రులు ఒకరినొకరు చూసుకుని నవ్వుకున్నారు. వారు ఒక అసాధ్యమైన పనిని సాధించారు. వారి స్నేహం, ధైర్యం వారి ఊరిని, వారి ప్రజలను కాపాడాయి. వారు ఆ పరికరాన్ని తిరిగి టైం క్యాప్సూల్లో ఉంచారు. వారు మళ్ళీ ఇరవై ఏళ్ల తర్వాత కలుసుకుని ఈ కథను వారి పిల్లలకు, మనవళ్లకు చెప్పాలని నిర్ణయించుకున్నారు. ఉల్కను ఆపడం ద్వారా చేసిన పని కేవలం ఒక ప్రారంభం మాత్రమే. ఆ సంఘటన వారి ఊరి ప్రజలను మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలను కూడా ప్రభావితం చేసింది. ఇరవై ఏళ్ళు అలా గడిచిపోయాయి. మళ్ళీ ఒక వేసవి రోజున ఆ పల్లెటూరు మర్రి చెట్టు కింద ఐదుగురు మిత్రులు కలుసుకున్నారు. అప్పటి ఉత్సాహం, ఉల్లాసం ఇప్పటికీ వారిలో కనిపిస్తుంది. వయసు మీద పడినా వారి కళ్ళల్లో ఇంకా అదే చిలిపితనం, ఆప్యాయత. ఒకరినొకరు ఆలింగనం చేసుకున్నారు. కుశల ప్రశ్నలు వేసుకున్నారు. ఇరవై ఏళ్ల క్రితం జరిగిన ఆ సంఘటన ఇంకా వారి మనసులో తాజాగానే ఉంది. వారు ఆ పాత టైం క్యాప్సూల్ను మళ్ళీ తవ్వారు. ఈసారి వారి మొహాల్లో కుతూహలం కంటే ఎక్కువ గంభీరత కనిపించింది. పెట్టె తెరిచారు. ఆ పరికరం అలానే ఉంది. అయితే ఈసారి దాని నుండి వచ్చే కాంతి మరింత ప్రకాశవంతంగా ఉంది. అది మళ్ళీ ఒక హోలోగ్రామ్ను ప్రొజెక్ట్ చేసింది. ఈసారి అది వారి ఊరిని చూపించలేదు, అది ప్రపంచాన్ని చూపించింది. పెట్టె తెరిచారు. ఆ పరికరం అలానే ఉంది. అయితే ఈసారి దాని నుండి వచ్చే కాంతి మరింత ప్రకాశవంతంగా ఉంది. అది మళ్ళీ ఒక హోలోగ్రామ్ను ప్రొజెక్ట్ చేసింది. ఈసారి అది వారి ఊరిని చూపించలేదు, అది ప్రపంచాన్ని చూపించింది. ఒక సుందరమైన, శాంతియుతమైన ప్రపంచం. వారు ఆ పరికరాన్ని తిరిగి పెట్టెలో ఉంచారు. ఈసారి దానితో పాటు వారి మనవళ్ల కోసం ఒక సందేశాన్ని కూడా ఉంచారు. ఆ సందేశంలో వారు తమ కథను, తమ స్నేహాన్ని, వారి ధైర్యాన్ని, వారి ఆశను రాశారు.
వారు పెట్టెను మళ్ళీ పాతిపెట్టారు. ఈసారి వారు మళ్ళీ కలుసుకోవాలని ఎటువంటి ఒప్పందం చేసుకోలేదు. వారికి అది అవసరం లేదు. వారి స్నేహం, వారి బంధం ఎప్పటికీ అలానే ఉంటుందని వారికి తెలుసు. వారు వీడ్కోలు చెప్పుకుని వెళ్ళిపోయారు. వారి కళ్ళల్లో ఇప్పుడు ఒక సంతృప్తి, ఒక గర్వం. వారు తమ జీవితంలో ఒక అర్థవంతమైన పని చేశారు. మీకు ఈ కథ, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.